హాయ్ హలో అందరికీ, welcome back to my channel. So part one vlog చూసే ఉంటారు కదా, హైదరాబాద్ నుంచి ముంబై ఎలా వచ్చామని. సో ఇది డే టూ ఇన్ ముంబై అనమాట. మేము డే టూ వెళ్ళిన వర్క్ చూసుకుని ఇంకా ఈవినింగ్ నుంచి బీచ్కి వెళ్ళాము. ఇంకా వచ్చిన వెంటనే మాకైతే ఎంట్రన్స్లో ఈ బోటింగ్ కనిపించింది. ఇంకా ఆగకుండా వెళ్తున్నాం అనమాట బోటింగ్ చేయడానికి. మా చెల్లికి చాలా ఇష్టం బోటింగ్ అంటేనే. యాక్చువల్లీ ఎప్పుడు ముంబై వచ్చినా వర్క్ చూసుకుని వెళ్ళిపోవడం తప్పించి ఏం చూడలేదు. సో ఈసారి అలా కాకుండా చూద్దామని చెప్పేసి బీచ్కి వచ్చామన్నమాట. ఇంతకీ చెప్పడం మర్చిపోయాను కదా, మేము వచ్చింది జూహు బీచ్ అనమాట. మాకు కూడా తెలియదు. సో తెలుసుకొని వచ్చామన్నమాట. గూగుల్లో రేటింగ్స్ చూసుకుని ఎలా ఉంది, ఫేమస్ అంటే వచ్చాం జూహు బీచ్. ఎలా ఉంటుందో చూద్దాం, సరే మనకు కూడా బీచెస్ అంటే ఇష్టం కదా అని చెప్పి వచ్చాం. సో ఇంకా చెప్పాను కదా బోటింగ్కి వెళ్తున్నామని చెప్పి. సో ఇక్కడ జాకెట్స్ వేసుకుంటున్నాం, అది మన ప్రొటెక్షన్ కోసమే కదా. సో ఇక్కడ మా చెల్లి చూసారా ఎంత ఎగ్జైట్ ఫీల్ అవుతుందో, దానికి చాలా ఇష్టం అనమాట బోటింగ్ అంటే. నాకు ఇంకా భయం. సో సరే నేను కూడా వెళ్తున్నా. యాక్చువల్లీ ఎక్కువ వీడియోస్ తీయలేదన్నమాట బోటింగ్ చేస్తున్నప్పుడు, జాగ్రత్త కావాలి అని చెప్పేసి. మా డాడీ అయితే దా ఒక్క వీడియో కూడా ఆపు ఆపు అంటున్నారు, అంటే ఫోన్ ఎక్కడ వాటర్లో పడిపోద్దని చెప్పేసి. సో తర్వాత ఏమన్నా తిందామని చెప్పి చూస్తుంటే మాకు ఇది కనిపించింది, ఇది కొత్తగా ఉందని చెప్పి ట్రై చేద్దాం అనుకున్నా. ఇది క్యాబేజ్ ఇంకా సాసెస్ చేస్తున్నారు.
ఎలా ఉందా? వెరైటీగా ఉంది.
నాకు మా చెల్లికైతే టేస్ట్ యావరేజ్ అనిపించింది. మీరు ఎప్పుడన్నా ట్రై చేస్తే మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో చూస్తున్నారు కదా క్రౌడ్ ఎలా ఉందో బీచ్లో, అంత ఫేమస్ అన్నమాట జూహు బీచ్. సో దాని తర్వాత మేమైతే ఇంకోటి కొత్తది ట్రై చేద్దామని చెప్పి కోలా తీసుకున్నాం. ఇది మిక్స్డ్ కోలా అనమాట. యాక్చువల్లీ నేను మా చెల్లి తిన్నాం, కానీ మా డాడీ వాళ్ళు ఎప్పుడూ ట్రై చేయలేదు. సో వాళ్ళు కూడా టేస్ట్ చేస్తే ట్రై చేస్తారని చెప్పి తీసుకున్నా. మా చెల్లి చూసారా ఎంత ఎంజాయ్ చేసి తింటుందో, దానికి ఇష్టం కోలా అంటే. అనుకుంటున్నారా ఏంటి అని ఫుడ్ వే చూపిస్తుంది ట్రై చేస్తుంది అని. నేనైతే బీచ్కి వెళ్తే అన్నీ ట్రై చేస్తాను అండి, ఫుడ్ ఏంటి అన్నీ. ఇంకా ఇక్కడ చూస్తున్నారు అందరూ ఫొటోస్ దిగుతున్నారు ఈ పర్సన్తో. మేము దిగుదామని చెప్పి వెళ్ళాం దగ్గరికి, అందరూ దిగుతున్నారు కదా అని చెప్పేసి. మా డాడీ మా చెల్లి వాళ్ళు దిగారు, నేను దిగలేదు. అండ్ ఈ పర్సన్ ఏమంటారో మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ఇంకా తర్వాత స్వీట్ కార్న్ కనిపిస్తే తీసుకుందామని చెప్పొచ్చాం. బీచ్కి వస్తే మేము పక్క ఇది తింటామన్నమాట, ఇష్టం మాకు అందరికీ. సో అది తీసుకుంటున్నాం. నేనైతే ఎక్కువ బీచ్కి వస్తే ఫుడ్డే ట్రై చేస్తా. సో ఇంకా లాస్ట్ వెళ్ళేటప్పుడు లేట్ అయిపోయింది, ఆల్మోస్ట్ నైన్ అయిపోయింది అని చెప్పేసి డిన్నర్కి ఏం కావాలో ఇక్కడే తీసుకుని వెళ్తున్నాం అనమాట. సో ఆర్డర్ ఇచ్చాము, అది వచ్చేలోపు మేమైతే మసాలా సోడా ఆర్డర్ చెప్పా. సో అది ట్రై చేస్తున్నాను అనమాట, బాగుంది.
సో మా డే అయితే అలా ఎండ్ అయింది ఆ రోజు. డే త్రీ మేము ఎలా ఎంజాయ్ చేసామో ముంబైలో నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తా. Until then take care and please like, share and subscribe to my channel and see you next video. Bye.